ఏ ఊరు మీరే, మీ మీ పేరేంటి?
మేము ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా చీరాల నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరము ఒక గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం స్వాములకి అవకాశాలు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులకి చాలా తేడా ఉంది. ఇంతకుముందు దేవస్థానం ఎదురుగా బాంబులు కాలుస్తూ జంతువుల నుంచి రక్షణ కల్పిస్తూ స్వాముల్లో ధైర్యం నింపి చాలా ఇదిగా ఉండేది. ఈ రోజున మేము పదమూడవ తారీఖు వచ్చాం స్వామి ఇక్కడికి. ఈ రోజుకి దేవస్థానం ఎదురుగా ఒక బాంబు కాల్చిన పరిస్థితి లేదు. శానిటైజేషన్ కానీ వాటర్ ఫెసిలిటీ కానీ లేకుండా స్వాములు చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ప్లస్ ఇంతకుముందు కలిగిన స్వాములందరూ కూడా ప్రతి అయ్యప్ప స్వామికి సద్యదానమో భిక్షదానమో ప్రతి వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళని దానాలు చేయనీయకుండా చేసి దేవస్థానం తరపున మేము ఒక్కళ్ళమే దానాలు చేస్తాము, మీరు ఎవరు చేయడానికి లేదు, ఎంతమంది అయినా సరే మా దగ్గరే తినండి అని అంటే ఒక్కసారికి మీరు ఎంతమందికి పెట్టగలరు? ఐదు వేల మందికి పెట్టగలరు. గంటకి ఎంతమంది దర్శనం చేసుకుంటున్నారు? ఐదు వేల మంది దర్శనం చేసుకుంటున్నారు. రోజు మొత్తంలో ఎంతమంది దర్శనం చేసుకుంటున్నారు? అంతమందికి మీరు భోజనం పెట్టగలిగే పరిస్థితి మీకు ఆడ లేదు. లేనప్పుడు సత్యదాతలు భిక్షదాతలు వచ్చి మేము సొంతంగా మా సొంత ఖర్చులతోటి మేము భిక్షదానం సత్యదానం చేస్తామని అంటుంటే కావాలని మీరు ఆపి హిందుత్వం మీద దెబ్బ కొట్టి స్వాములను ఈ విధమైన ఇబ్బందులకు గురి చేసి మళ్ళీ మళ్ళీ రాకుండా చేయాలనేది మీ ఉద్దేశం. మీరు అనుకుంటున్నారేమో, మీరు ఈ విధానాన్ని అవలంబించినంతకాలం అంతకంతకు మేము పెరుగుతూ ఉన్నామే తప్పించి పొరపాటును కూడా తగ్గేదే లేదు స్వామి.
మనం మనం పక్కన ఆంధ్రప్రదేశ్లో ఒక పక్క తిరుపతి చూసుకుందాం, ఒక పక్క సింహాచలం చూసుకుందాం, ఒక పక్క అన్నవరం చూసుకుందాం, ఒక పక్క దుర్గాదేవి టెంపుల్ చూసుకుందాం, విజయవాడలో అన్ని టెంపుల్ శ్రీకాళహస్తి చూసుకుందాము, అక్కడ కాణిపాకం చూసుకుందాం. ఎక్కడ చూసినా వసతులు కానీ అన్ని విధాలుగా బాగుంటాయి. ఎందుకు కేరళ రాష్ట్రంలో అసలు ఇన్ని వసతులు ఉన్నటువంటి ఆ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ స్వామి అక్కడ వదిలేసి ఎక్కడికే రావాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
హిందూయిజం హిందూ హిందూ మతతత్వం మీద ఉన్న వ్యతిరేకతతోటి ఈ కేరళ గవర్నమెంట్ చేస్తున్న తప్పు స్వామి ఇది. వనయాత్రలో ఒక అరబకెట్ నీళ్లు వంద రూపాయలు పెట్టి కొనుక్కున్నాం మేము. ఇరవై గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము వనయాత్ర చేస్తూనే ఉన్నాము. ఇంత పాప భీతి కానీ ఏమీ లేకుండా బారుకి అంతకుముందు వనయాత్ర బారుకి ఎక్కడైనా ట్యూబ్ లైట్లు అట్లా లైటింగ్ అరేంజ్మెంట్ చేసి ఎక్కడికక్కడ జనరేటర్లు పెట్టి కంటిన్యూషన్గా స్వాములకి ఇబ్బంది లేకుండా భయ భయభక్తులతో స్వాములు నామస్మరణ చేసుకుంటూ అర్ధరాత్రులు కూడా వనయాత్ర చేసే పరిస్థితి ఉండేది స్వామి. ఈ రోజున వారికి వారే ఆరున్నర గంటలకి అಳುదామేళ దగ్గర కరివెల దగ్గర స్వాముల యాత్ర ఆపేసి వ్యాపారాలు చేసుకోవడానికి దారిలో లైటింగ్ లేకుండా.
ఆఫీసర్ వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఒక చేపకి ఇద్దరు మొక్కలు మొత్తం సుమారు వెయ్యి రూపాయలు తీసుకున్నారు పడుకోవడానికి.
అవును స్వామి,
వనయాత్ర చేసినప్పుడు అది ఎంతవరకు నిజమంటారు?
ఇంకోటి స్వామి, వాళ్ళు ఇంకోటి కూడా కనిపెట్టారు.
స్వామి
అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఉన్న భక్తులు స్నానాలు చేయకుండా బాత్రూములకు వెళ్ళి వచ్చిన తర్వాత స్నానాలు చేయకుండా బయలుదేరదేరరు అనేది వాళ్ళు కనిపెట్టి అరబకెట్ నీళ్లు వంద రూపాయలు కూడా డిమాండ్ చేస్తున్నారు స్వామి. మీరు వంద రూపాయలు ఇస్తేనే అరబకెట్ నీళ్లు ఇస్తాము, మేము చాలా దూరం నుంచి తీసుకొస్తున్నాం అని చెప్పి స్వాముల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. పోతే స్వాములకి సరైన వసతులు కల్పించకుండా
సుమారుగా ఎనభై రెండు కిలోమీటర్ల పాటు వనయాత్ర చేస్తుంటారు స్వామీలు. ఆ ఎనభై రెండు కిలోమీటర్లలోనూ ఎక్కడ కూడా వసతులు లేవు, తాగటానికి నీరు కూడా లేదు, అసలు ఏమి కూడా ఫుడ్ కూడా లేని పరిస్థితి అయిపోయినది. ఎందుకు ఈ గవర్నమెంట్ చేస్తున్నది, గవర్నమెంట్ చేస్తున్నదా వ్యాపారస్తులు చేస్తున్నదా తెలియట్లేదని చెప్పి చాలా మంది స్వాములు చెప్తున్నారు. అసలు దీన్ని ఎట్లా చూస్తారు స్వామి?
స్వామి చెప్పు స్వామి.
స్వామి చెప్పింది కరెక్టే. రెండు వందల రూపాయలు తీసుకున్నారు. మేము పడుకున్నామంటే పంప దగ్గర రెండు వందలు తీసుకున్నారు ఆ షెడ్లో. మా గురుస్వామి గురుస్వామి చెప్పింది కరెక్టే. ఇది ఏ సౌకర్యం లేదు స్వామి.
అవును,
నేను వడలు చేశాను. ఒక కనీసం పంప దగ్గరికి వచ్చేటప్పుడు అక్కడ దొరికింది మాకు పడుకోవడానికి చోటు.
ఎనభై రెండు కిలోమీటర్ల నుంచి సుమారుగా డెబ్బై ఆరు కిలోమీటర్లకు వచ్చేసరికి అమ్మ దగ్గరకు వచ్చేసరికి మాత్రమే పడుకునే పరిస్థితి వచ్చింది.
లైట్ కనబడింది వచ్చింది.
అక్కడికి వచ్చిన తర్వాత ఫ్రీగా పడుకున్నారా లేదంటే డబ్బులు తీసుకున్నారా? దానికి కూడా ఎంత తీసుకున్నారు?
మంచి రెండు వందల యాభై.
మనిషికి రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. ఇది ఇక్కడ ఇక్కడ శబరిమల అని చెప్పేసి అని ఎంతో గొప్పలు చెప్పుకుంటాము. అయ్యప్ప దీక్షలు ఉంటాయి, అయ్యప్ప మాకు ఎంతో మంచి చేస్తాడని చెప్పేసి అని లక్షలాది మంది తెలుగు ప్రజలు వస్తుంటారు. కానీ ఇక్కడ వసతులు చూస్తే అన్నీ కూడా శూన్యంగా కనబడుతుంది స్వామిలందరూ చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగు ప్రజలు ఇక్కడ రావటము, తెలుగు ప్రజల నుంచి ప్రతిఘటన వస్తున్నది మేమే మేము VISWAS TV ద్వారా మేము కోరుతూ ఉన్నాము. దయించి ఇప్పటికైనా కేరళ గవర్నమెంట్ కల చేసుకొని ఇక్కడ యంత్రాంగం అంతా కల చేసుకొని వసతులు, మౌలికమైన వసతులు పెట్టాలని, మంచి ఫుడ్ పెట్టాలని కోరుతూ ఉన్నాం.
చిన్న point.
Thank you very much.
పైన హయ్యర్ అథారిటీ అఫీషియల్స్కి మొత్తానికి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తూ ఉన్నారంటే, బొమ్మ నుంచి సన్నిధానం దాకా నీట్గా పాలిష్ బండ్లు ఇవన్నీ వేసి ఈ యాత్ర మొత్తం కూడా మేము ఈ విధంగానే ఏర్పాటు చేశామని మన హయ్యర్ అథారిటీ అఫీషియల్స్ ఎవరైనా సరే హిందుత్వంలో ఉన్న ప్రముఖులు ఎవరైనా వచ్చినప్పుడు ఈ రకమైన విధానాన్ని చూపించి మేము ఇదంతా కూడా ఇలాగే చేస్తూ ఉంటున్నామని వాళ్ళు చెప్పుకుంటున్నారు స్వామి. స్వామివారు అలంకార ప్రియుడు, శుచి శుభ్రతగా ఉండే స్వామివారు ఎదురు ఉన్న బిల్డింగ్ వెనకమాలకెళ్ళి మీరు కనుక ఒక క్లిప్పింగ్ తీసుకోగలిగితే వీళ్ళు ఎటువంటి శుచి శుభ్రతను పాటిస్తున్నారు, ఏ రకమైన శానిటైజేషన్ ఉపయోగిస్తున్నారు మీకు కళ్ళకి కట్టినట్టు కనపడుతుంది స్వామి. ఈ విధానాన్ని మన మోడీ గారికి చేర్చేదాకా, మీరు నరేంద్ర మోడీ గారికి చేర్చేదాకా కృషి చేసి స్వాములందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. జై నరేంద్ర మోడీజీ, జై నరేంద్ర మోడీజీ.
చాలా మంది వసతులు లేవని చెప్తున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ ఇక్కడ మోడీ గవర్నమెంట్ వెంటనే కల చేసుకొని ప్రధానమంత్రి దిగివచ్చి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో శబరిమలని హిందుత్వాన్ని కాపాడాలి, హిందుత్వవాదాన్ని తీసుకొచ్చి ఇక్కడ శబరిమలని కాపాడే ప్రయత్నం చేయాలని చెప్పేసి అని చాలా మంది ప్రజలు ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నారు. చెప్పండి.
స్వామి, గత ఐదు సంవత్సరాల క్రితము విజయవాడ, రాజమండ్రి, గుంటూరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ అన్నదానాలు పెట్టేవాళ్ళు.
గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని పెట్టనీయకుండా నానా విధాలుగా ఇబ్బంది పెట్టేసి వాళ్ళని పంపించేశారు. ఎందుకు? వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చెందాలని, ఈ డబ్బు మొత్తము వాళ్ళకే చెందాలని ఉద్దేశంతో ఈ అన్నదానాలు, వసతులు అన్నీ బంద్ చేశారు స్వామి.
చెందాలని
వాటన్నిటిని మళ్ళీ తిరిగి ప్రారంభించేటట్టు ఈ మోడీ గవర్నమెంట్కి చేరేటట్టు చూడండి స్వామి.
మీ మీ పేరండి?
లేదు తొంభై రూపాయలు స్వామి.
శ్రీనివాసరావు, ప్రకాశం, ఆంధ్రప్రదేశ్
ఎక్కడి నుంచి వచ్చారు?
దానికి వారు ఆ
ప్రకాశం జిల్లా చీరాల.
ఇక్కడ ఇది ఇది నిజంగా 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 ఇది నిజంగా వంద శాతం నగ్న సత్యము.
పథకాన్ని ప్రవేశపెట్టేదాన్ని కూడా డబ్బు అడిగినా ఇస్తాం స్వామి.
ఇక్కడ పంబ దగ్గర చూసుకుందాం, పంబ దగ్గర నుంచి పైకి వచ్చే దారి వరకు ఒక వాటర్ మెలన్ తీసుకుంటే, ఒక ముక్క తీసుకుంటే ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయలు తీసుకునే పరిస్థితి వచ్చింది.
యాభై రూపాయలు స్వామి.
ఇక్కడ లెమన్ సోడా ఒక నిమ్మకాయ రూపాయి ఖరీదు ఉంటుంది. రూపాయి రూపాయి వాటర్ కలిపేసి ఇచ్చడానికి ఇరవై నాలుగు రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు ఇక్కడ. అదంతా వాస్తవము. షాంపూ ప్యాకెట్ కొనాలన్నా, సోపు కొనాలన్నా సుమారుగా ఇరవై రూపాయలు, ఐదు రూపాయలు ఇరవై రూపాయలు తీసుకునే పరిస్థితి వచ్చింది.
చపాతి చపాతి ప్లేట్ తొంభై రూపాయలు స్వామి.
దీని అంతటికి ఒక కారణం ఏంటి? ఇక్కడ కేరళ గవర్నమెంట్ విఫలమ విఫలమైందని చెప్పవచ్చు. కేరళ గవర్నమెంట్ ఒక డబ్బుమయంగా మార్చేసిందని. ఇక్కడ అయ్యప్ప స్వామి అంటే ఇక్కడ అయ్యప్ప స్వామి అంటే పూర్తిగా డబ్బుమయంగా మార్చే ప్రయత్నం చేసిందని చెప్పేసి అని చాలా మంది స్వామిలు చెప్తున్నారు. ఇక్కడ మా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో చూసి నేర్చుకోవాలి కేరళ గవర్నమెంట్ అని చెప్పేసి కూడా ఇక్కడ చాలా మంది గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల నుంచి వచ్చిన స్వామిలు కూడా చెబుతూ ఉన్నారు.